హలో ఆల్, ఎలా ఉన్నారు? బాగున్నారా? యమ్మీ యమ్మీ liver ఫ్రైతో మీ ముందుకు వచ్చేసాను. ఎలాగో చూసేద్దామా మరి? ఫస్ట్ అయితే వీటన్నింటినీ ఒక బౌల్లో వేసి అసలు వీటి పరిస్థితి ఎలాగుందో చూసేద్దాం. చూడండి, ఇది వీటి పరిస్థితి. ఇవి ఎలాగున్నా సరే కంపల్సరీ కడగాల్సిందే, ఎందుకంటే చికెన్ షాప్లో ఉండే మెస్ మనందరికీ తెలుసు. సో ఖచ్చితంగా కడగాల్సిందే. వీటిని వాటర్ వేసి కొంచెం నీట్గా కడిగేసుకుందాం. కడిగేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా తీసి మళ్ళీ వేరొక ప్లేట్లో వేసేస్తున్నాను. అయిపోయింది. చూడండి, మొత్తం కడిగిన తర్వాత ఆ వాటరు ఎంత డర్టీగా వచ్చిందో. అందుకే ఖచ్చితంగా కడగాలి అంటున్నాను. ఒక బాణ పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత పోపు గింజలు కూడా వేసేసుకుందాం. పోపు గింజలు వేగిన తర్వాత అందులో ఈ లివర్స్ యాడ్ చేసేసుకుందాం. వేయగానే ఖచ్చితంగా మూత పెట్టాలండి, ఎందుకంటే అవి మీద చిల్లుతూ ఉంటాయి, మీద పడుతూ ఉంటాయి. సో నేను అందుకనే మూత పెట్టి ఇలా స్కిన్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మూత తీసి కలుపుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఫస్ట్ వేయగానే ఎలాగైతే పచ్చిమిర్చి చిటపటలాడుతూ ఉంటుందో ఇవి కూడా అలాగే చిటపటలాడుతూ ఉంటాయి. సో అందుకని చెప్పి అలా మూత పెట్టేసుకోవాలి. ఎలాగైతే చికెన్ నుండి నీరు ఊరుతుందో ఈ లివర్స్ నుండి కూడా అలాగే నీరు ఊరుతుంది. మొత్తం ఊరిన తర్వాత వాటన్నింటిని తీసి పక్కకు పెట్టుకొని ఆ తర్వాత నేను ఇక్కడ ఒక 3 ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. ఉండేవి కొన్ని లివర్లు, కానీ ఇన్ని ఉల్లిపాయలా అనుకుంటే నో ప్రాబ్లం అండి, మీ ఇష్టం, ఒకటైనా తీసుకోవచ్చు, రెండు కూడా తీసుకోవచ్చు. బట్ పేస్ట్ చేస్తే అది ఎంత అవ్వదు, అందుకని చెప్పి నేను 2-3 తీసుకున్నాను. అండ్ దాంట్లోకి ఒక 5-6 పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను, తొక్కలొల్చుకొని చూసి యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే పచ్చిమిర్చిలో రకాలు ఉంటాయి. కొన్ని పచ్చిమిర్చి ఎక్కువ ఘాటు ఉండేవి ఉంటాయి, బట్ నేను ఘాటు తక్కువగా ఉన్నాయి తీసుకున్నాను కాబట్టి 5-6 వరకు తీసుకున్నాను. ఇలా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత పెనంలో ఆయిల్ వేసి మళ్ళీ ఆ కచ్చా పచ్చ పేస్ట్ని అందులో వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. అండ్ అంతేకాకుండా పేస్ట్ అనేది చాలా గోల్డిష్ కలర్లో రావాలి. చూడండి ఎలా వచ్చిందో అలా రావాలి. అలా వచ్చిన తర్వాత ఈ లివర్లని అందులో యాడ్ చేసుకోవాలి. ఎందుకలా 2 సార్లు లివర్లు ఫ్రై చేయడం? ఫస్ట్ లివర్ల ఫ్రైలోనే ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేస్తే బాగుంటుంది కదా అనుకోవచ్చు, కానీ అలా వేయడం వల్ల ఆ లివర్ అనేది ముక్కలు ముక్కలుగా విడిపోయి స్మాష్గా తయారవుతాయి. సో ముక్కలు గట్టి పడే వరకు నేను లివర్లని సపరేట్గా ఫ్రై చేసి పక్కకు పెట్టి ఆ తర్వాత పేస్ట్ కూడా ఫ్రై చేసుకున్నాను. ఇవంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కాస్త పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఆ ముక్కలన్నిటికీ బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళొకసారి ఈ పసుపు అంతా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా మటుకు అల్లం పసుపు ఒకేసారి వేస్తూ ఉంటారు, అది మీ ఇష్టం అండి. బట్ నేను మాత్రం ఇలా సపరేట్ సపరేట్గా వేసుకొని వేటికవే సపరేట్గా ఫ్రై చేసుకుంటాను. ఇవి బాగా వేగినాయి అనిపించిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఈ పేస్ట్ కూడా ప్రతి ఒక్క ముక్కకు పట్టే విధంగా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. నాకు ఒక అలవాటు ఉందండి, ఏ కర్రీ చేసినా సరే నేను అందులో పసుపు వేసినా సరే, అల్లం వేసినా సరే, ఇంకా ధనియాల పొడి కానీ ఇవేవైనా వేసినా సరే ప్రతి ఒక్క ముక్కకు పట్టిందా లేదా అనే డౌట్తో అలా కలుపుతూనే ఉంటాను.
ఒకవేళ బై మిస్టేక్లా ఏ ముక్కకైనా పట్టకపోతే ఆ పేస్ట్ అనేది ఆ ముక్క టేస్ట్ ఉండదనే భయం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం ఈ పీస్లు మనం రైస్లో కంటే కూడా సింగిల్గా తినడానికి ఇష్టపడుతూ ఉంటాం కాబట్టి ఆ ముక్క టేస్ట్ అనేది మిస్ అయిపోతుంది. అందుకని చెప్పి నేను ఇలాంటి లివర్ ఫ్రైలు కానీ చికెన్ ఫ్రైలు కానీ కొంచెం మోతాదులో ఉన్న వాటిని చాలా కేర్ఫుల్గా ఫ్రై చేసుకుంటూ ఉంటాను. బాగా ఫ్రై అవ్వాలండి, అలాగైతేనే ముక్క చాలా గట్టిగా తయారవుతుంది అండ్ ఇష్టంగా కూడా తింటారు. లేదంటే పచ్చి పచ్చిగా ఉన్నట్టు అందులో నుంచి ఆ బ్లడ్ అనేది బయటికి కనిపిస్తూ ఉన్నట్లుగా తయారవుతూ ఉంటుంది. సో అందుకని చెప్పి చాలా కేర్ఫుల్గా ఫ్రై చేసుకోవాలి. నేను కాస్త ఇందులో ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. నో ప్రాబ్లం, లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ అది మీ ఇష్టం. ఏ కర్రీ అయినా సరే అండి, దాని టేస్టు వండే విధానంలో ఉంటుంది. అందుకే నేను ఏ వంట చేసినా సరే చాలా ఇష్టంగా చేస్తూ ఉంటాను. అన్నీ బాగా ఫ్రై అయినాయి అనిపించిన తర్వాత నేను ఇందులో అర స్పూన్ గరం మసాలా, అర స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కూడా ప్రతి ఒక్క ముక్కకి బాగా పట్టే వరకు అలా కలుపుతూనే ఉండాలి. అదేంటో అండి, ఇలా ఏదైనా కర్రీలు చేయడం అంటే ఫ్రై చేయడం అంటే కూడా చాలా ఇష్టం చూపుతూ ఉంటాను నేను. మీరు నమ్మరు, ఇలా ఫ్రై చేస్తుంటూనే అసలు పొయ్యి మీద నుంచి తీసుకొని తినాలంత అనిపించింది. ఆ స్మెల్ కానీ ఆ ఫ్లేవర్ కానీ ముక్కు నుండి నశానానికి తాకుతుంది. ఎంతైనా చికెన్ ఫ్రై చేస్తుంటే ఆ స్మెల్ అసలు వేరే లెవెల్లో ఉంటుంది కదా. మరి అందులో లివర్ ఫ్రై అంటే ఇంకెంత టేస్టీగా ఉంటుంది చెప్పండి. ఇక లాస్ట్లో నేను కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇక ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని సింగిల్గా అలాగే ముక్కలు ముక్కలుగా తినేసేయచ్చు, లేదంటే అన్నంలో కూడా కలుపుకొని తినేసేయచ్చు, లేదంటే బ్యాచిలర్స్ కానీ లేదంటే జెంట్స్ కానీ వాళ్ళు తాగే డ్రింక్ పక్కన సైడ్ డిష్గా కూడా యూజ్ చేయొచ్చు. అవును, మీరు ఎప్పుడైనా ఇలా ఫ్రై చేశారా? మీకు కూడా ఇష్టమేనా ఇలా చేస్తే? కమెంట్లోకి వచ్చేసేయండి మరి. బాయ్.